హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు, ఉపాధ్యాయులకు, లక్షలాది మంది పెన్షనర్లకు తమ దీర్ఘకాలికంగా పేరుకుపోయిన సమస్యల పరిష్కారం కోసం మరోసారి గళమైతే విప్పనున్నారండి. ముఖ్యంగా పన్నెండవ వేతన సవరణ సంఘం పిఆర్సీ ఏర్పాటు, మధ్యంతర భృతి ఐఆర్ మంజూరు, కోట్ల రూపాయల విలువైన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, జీపీఎఫ్ రుణాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు చెల్లింపు వంటి కొన్ని కీలక అంశాలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు, ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారండి. అయితే ప్రధాన సమస్యల గురించి అయితే వారైతే ఉద్యోగ సంఘాల ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటులో జాప్యం అయితే జరుగుతుంది అని చెప్పి, ముఖ్యంగా ఉద్యోగులకు ప్రతి ఐదేళ్లకు ఒకసారి వేతన సవరణ జరగాల్సి ఉండగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమలు కావాల్సిన పన్నెండవ పిఆర్సీ ఏర్పాటుకై ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోందండి. ముఖ్యంగా A P government employees federation chairman Kakarla Venkatramareddy ఈ విషయంలో ప్రభుత్వ ఉదాసీతను ఉదాసీనతను తీవ్రంగా తప్పుపట్టారు. ఇక పిఆర్సీ ఏర్పాటులో కాలయాపన చేయటం వల్ల ఉద్యోగ పెన్షన్లు తీవ్రంగా నష్టపోతున్నారని, వారి ఆర్థిక ప్రణాళికలు దెబ్బతింటున్నాయని ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ప్రభుత్వం తక్షణమే పన్నెండవ పిఆర్సీ కమిషన్ను నియమించి నిర్దిష్ట కాల పరిమితిలో నివేదిక తెప్పించుకొని అమలు కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక రెండవది రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలానికి సంబంధించిన సుమారు ఆరు డిఏల బకాయిలు, గత పిఆర్సీకి సంబంధించిన ఎరియర్సు, సరెండర్ లీవ్ బకాయిలు, అదేవిధంగా జీపీఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్ విత్ డ్రాయర్స్ మొత్తానికి ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఇలా అనేక రకాల చెల్లింపు బిల్లులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాలో పేరుకుపోయాయని, ఈ మొత్తం కూడా బకాయిల విలువ సుమారు ఇరవై ఐదు వేల కోట్ల వరకు కూడా పైనే ఉందని చెప్పి ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. ఒక్కో ఉద్యోగికి సగటున మూడు నుండి నాలుగు లక్షల వరకు కూడా బకాయిలు రావాల్సి ఉందని, ఇవి విడుదలైతే వారి కుటుంబ అవసరాలు, ఆర్థిక ఇబ్బందులు కొంతమేర తీరుతాయని వారైతే పేర్కొంటున్నారండి. ఈ బకాయిల విడుదలలో జాప్యం ఉద్యోగులను తీవ్ర ఆర్థిక ఒత్తిడికి అయితే గురి చేస్తుందని అయితే చెప్పారు. ఇక నూతన పిఆర్సీ అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున తక్షణ ఉపశమనంగా ఉద్యోగులకి కనీసం ముప్పై శాతం ఐఆర్ ప్రకటించి అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇది ఉద్యోగుల నికర వేతనంలో పెరుగుదలకు దోహదపడి ప్రస్తుత ద్రవ్యోల్బణ పరిస్థితులను తట్టుకోవటానికి సహాయపడుతుంది. ఐఆర్ అనేది ఉద్యోగుల హక్కు అని దీనిని ప్రకటించడంలో ప్రభుత్వం జాప్యం చేయడం సరికాదని కూడా స్పష్టం చేశారు. ఇక ఉద్యోగుల సమస్యలపై చర్చించి సా సామరస్యపూర్వక పరిష్కారాలు కనుగొనేందుకు అత్యంత కీలకమైన వేదిక జాయింట్ స్టాఫ్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం. అయితే గత కొంతకాలంగా ప్రభుత్వం జేఏసీ సమావేశాలను నిర్వహించడం లేదని, ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులను పట్టించుకోవటం లేదని కాకర్ల వెంకటామి వెంకట్రామరెడ్డి గారు అయితే ఆరోపించారు. ముఖ్యంగా పెండింగ్ సమస్యలన్నింటిపైన సమగ్రంగా చర్చించేందుకు తక్షణమే జేఏసీ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి పలుమార్లు లేఖలు రాసినా కూడా స్పందన లేకపోవడంపై ఆయన తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల నిర్దిష్ట డిమాండ్లు గమనించినట్లయితే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి కాల పరిమితితో కూడినటువంటి నివేదికను తెప్పించుకునే సిఫార్సులను అమలు చేయాలి. అదేవిధంగా తక్షణ ఆర్థిక ఉపశమనంగా ముప్పై శాతం ఐఆర్ వెంటనే ప్రకటించాలి. ఇక రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలానికి సంబంధించిన డిఏ మరియు పీఆర్సీ సరెండర్లు, జీపీఎఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలి. ఇక సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే క్లియర్ చేయాలి. ఈహెచ్ఎస్ పథకాన్ని పటిష్టం చేయాలి. ఇక బకాయిల చెల్లింపులకు నిర్దిష్టమైన కాల పరిమితిని నిర్దేశించి ఈలోగా చెల్లింపులు జరిగేలా చూడాలి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను కూడా క్రమబద్ధీకరించాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్ను ప్రభుత్వం సానుభూతితో పరిశీలించాలి. మొత్తానికి ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులు, ఇతర ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇచ్చినటువంటి హామీలన్నిటినీ కూడా తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నారండి. ప్రభుత్వం ఉద్యోగుల, ఉపాధ్యాయ, పెన్షనర్ల న్యాయమైన సమస్యలను అర్థం చేసుకొని వారి ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. ఇక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ద్వారా సమస్యలను చర్చించి ఉద్యోగ సంఘాల డిమాండ్లను గౌరవించాలని కూడా విజ్ఞప్తి చేశారు. ఒకవేళ ప్రభుత్వం నుండి సానుకూల స్పందన రాని పక్షంలో తమ డిమాండ్ల సాధన కోసం దశల వారీగా ప్రణాళికబద్ధంగా ఆందోళనలు, ఉద్యమాలు చేపట్టడానికి కూడా వెనకాడబోమని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ పరిణామాల రాష్ట్రంలో ఉద్యోగ ప్రభుత్వ సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వం సత్వరమే స్పందించి ఉద్యోగ సంఘాల్లో వర్గాల్లో నెలకొన్నటువంటి అశాంతిని తొలగించి సుపరిపాలన అందించాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా వీటన్నింటికి సంబంధించి కూడా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలంటే ఈ నెలలో ఖచ్చితంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరగాలి అని అయితే ఆయన చాలా గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందండి. ప్రభుత్వం కూడా ఇంతవరకు ఏర్పడిన అంటే సంవత్సరం పాటు అయిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం ఉద్యోగ వర్గాలకు సంబంధించి ఎటువంటి అంటే ప్రణాళికను కానీ, ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సమస్యల పరిష్కారానికి కానీ చొరవ చూపలేదని, ముఖ్యంగా ఎటువంటి సమావేశం కూడా నిర్వహించలేదని, మొత్తానికి ఈ నెలలో అయినా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి అని చెప్పి ఆయన అయితే డిమాండ్ చేశారండి. ప్రభుత్వం కూడా అతి త్వరలోనే దీనికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు గడిచినప్పటికీ కూడా ఎటువంటి సమావేశం ఉద్యోగ సంఘాలతో చేయలేదు కాబట్టి త్వరలోనే ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగబోతున్నట్లే అంచనా అయితే వేస్తూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ఏడు అంశాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానుందండి. ఒకవేళ సమావేశం కనుక ఖచ్చితంగా జరిగితే ఈ నెలలో కాకపోయినా మళ్ళీ నెలలో అయినా ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించిన నిర్ణయాలు అయితే ప్రభుత్వం తీసుకోక తప్పదు. Thank you for watching.